అవని సుజాత హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు. వేదవతి అవనిని చూడగానే నువ్వు త్వరలో గర్భవతివి అవ్వబోతున్నావని తెలిసింది, తొందరలోనే మన ఇంట్లో బుల్లి అవని అడుగు పెట్టబోతుంది అని చెప్పి వేదవతి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే అవని మురిసిపోతూ ఉంటుంది. అలా జరగదు అని చెప్పి సుజాత కోపంగా అరుస్తుంది. మీరు ఆశపడ్డట్టు అవని బిడ్డలను కనదు వేదవతి గారు, మీ వంశానికి వారసుల్ని ఇవ్వదు. అది కారణ జన్మురాలైన దైవాంశ సంభూతురాలైన అనవసరం, నా చెల్లెలు తల్లైతే కాదు అని సుజాత అంటుంది. ఆ మాటలకు అందరూ కూడా కోపంగా సుజాత వైపు చూస్తూ ఉంటే, నా చెల్లెలకు టెస్టులు చేసిన తర్వాత డాక్టర్ ఏం చెప్పిందంటే అని చెప్పి సుజాత ఏదో చెప్తూ ఉంటే అందరూ కూడా షాకింగ్గా సుజాత వైపు చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.